రాస్తుంటాడు, విరిగి నలిగిన వారికి యెహోవా ఆసనుడై ఉన్నాడు. అక్కడ అర్థం చేసుకున్నాడు, విరిగిపోయిన గుండె బాగా ఏది ఏం ప్లేస్ అండి? ఏం ప్లేస్ అండి? అదుల్లాము గుహ. అది పోయిన వారం మనం చూస్తూ వచ్చాం. ఈరోజు ఒక ప్రాముఖ్యమైన సత్యాన్ని మీ ముందు పరిచయం చేయడానికి ఈ అంశాన్ని ప్రభు అనుమతించే కొలది ఆరంభిస్తాం. రెండవది ఒకటో సమూయేలు గ్రంథం ఇరవై రెండో అధ్యాయం. ఈ అదుల్లాము గుహలో ఏం జరిగింది? అదుల్లాము గుహలో ఏం జరిగింది? రెండో తలంపు చూస్తాం. Broken broken soul and secondly ఏం జరిగింది? ఒకటో సమూయేలు గ్రంథం ఇరవై రెండో అధ్యాయం మొదటి రెండు వచనాలు. దావీదు అక్కడి నుండి బయలుదేరి అదుల్లాము గుహలోనికి తప్పించుకొని పోగా అతని సహోదరులను అతని తండ్రింటి వారందరూ ఆ సంగతి విని అతని యొద్దకు వచ్చిరి. రెండవ వచనం చూస్తాం. ఈ అదుల్లాము గుహలో ఎవరెవరు? దావీదు వాస్తవంగా అదుల్లాము గుహలో ఒంటరి వాడికి వెళ్ళాడు. లోపలికి ఎలా వెళ్ళాడండి? ఒంటరి వాడికి వెళ్ళాడు. ఇప్పుడు అదుల్లాము గుహ నుంచి బయటకు ఎలా వచ్చాడు? రెండవ వచనం రెండవ వచనం చదువుదాం రెండవ వచనం చదువుదాం. మరియు ఇబ్బంది గల వారందరూ, అప్పులు చేసిన వారందరూ, అసమాధానముగా నుండు వారందరూ అతని యొద్ద కూడుకొనగా అతడు వారికి అధిపతి ఆయెను. అతని యొద్దకు ఎక్కువ తక్కువ నాలుగు వందల మంది వచ్చి ఉండ్రి. అదుల్లాము గుహలో వాస్తవంగా దావీదు ఒంటరిగా ఎంటర్ అయ్యాడు. అదుల్లాము గుహ అనుభవంలోంచి బయటకు వచ్చేసరికి ఎంతమంది ఉన్నారు దావీదు వైపు? గట్టి చెప్పండి. నాలుగు వందల మంది. అయితే హైలైట్ ఏంటంటే ఈ నాలుగు వందల మంది ఏ టైప్ బ్యాచ్? వాళ్ళకున్న క్వాలిఫికేషన్స్ రాశాడు పరిశుద్ధాత్మ దేవుడు. మొదటిదట ఇబ్బంది గలవారు, అన్ని ప్రాబ్లమ్స్ ఉన్నోళ్ళంట. రెండోది అప్పులు చేసేసి ఇంకా అప్పులు తీర్చలేక ప్రతిరోజు వడ్డీ పెరిగిపోతూ ఉంది, ఇంట్రెస్ట్ పెరిగిపోతూ ఉంది, చక్ర వడ్డీ బాగా ఎక్కువ అయిపోయేసరికి వడ్డీ తీసుకున్న ఆ అప్పులో వచ్చి మీద పడతా ఉన్నారు. ఇంట్రెస్ట్ కట్టలేక ఉన్నది అమ్ముకొని మొత్తం అంతా బ్యాంక్రప్ట్ అయిపోయిన వాళ్ళు రెండో బ్యాచ్ అంట. మూడోది ఎవరండి? అసమాధానముగా నుండువారు, హృదయంలో నెమ్మది లేనివారు. ఇప్పుడు ప్రశ్న అడగాలి ఆశపడుతున్నానండి. వీళ్ళకు టైటిల్ ఇవ్వాలని ప్రయత్నిస్తే మొదటిగా బ్రోకెన్ సోల్ అయితే వీళ్ళందరూ బ్రోకెన్ పీపుల్. అవునండి, అందరు ఎవరండి? Broken people. మొదటిగా పగిలిన గుండె, విరిగిన గుండె మొదటిదైతే, రెండోది ఇక్కడ ఏంటండి? విరిగిపోయిన ప్రజలు. దేని దేనిలో విరిగిపోయారు? సమాధానం విరిగిపోయింది, ఆర్థికంగా విరిగిపోయారు. మూడోది వారి యొక్క మనసు గాయమైపోయి వారు ఇబ్బందుల్లో విరిగిపోయారు. వాస్తవంగా మూడు మాటలు: distress, debt, discontent. Distress, debt, discontent, three Ds. ఈ త్రీ డీస్ క్వాలిఫికేషన్ వాళ్ళకు ఉన్నాయంట. వాళ్ళందరూ చూసి ఒకటే అనుకున్నారు, వాస్తవంగా మాకేంటండి ఇబ్బంది కలుగుతూ ఉంది, ఇబ్బందులు పెరిగిపోతూ ఉన్నాయి సౌలు రాజ్యంలో. రెండోదిగా అప్పులు, ఇంట్రెస్ట్ పెరిగిపోతూ ఉంది, ఇన్ఫ్లేషన్ భయంకరంగా పెరిగిపోతూ ఉంది. మూడోదిగా వారి సమాధానం కూడా దినదినం ఏమవుతుందండి?
చెదిరిపోతూ వచ్చింది. వీళ్ళందరినీ బాగు చేయాలి అంటే, వీళ్ళందరినీ దేవుడు ఒక నూతనమైన కోణంలో వారిని మార్చాలంటే మొదటిగా దావీదుని ఏం చేయాలి? విరగ్గొట్టాలి. దావీదు విరగొట్టబడకపోతే వీళ్ళ బాధ ఏంటో దావీదుకి అర్థం కాదండి. A healthy man can never understand the pain of a broken man. మళ్ళీ ఒకసారి చెప్పాలని ఆశపడుతున్నాను. ఇప్పుడు దావీదుకి సైన్యం కావాలనేది దేవుని యొక్క ఉద్దేశం. ఎవరు ఇస్తారండి సైన్యం? ఎవరన్నా ఆర్మీ రిక్రూట్మెంట్స్ ఉంటే రండి అని నోటీస్ ఇస్తాడా? నేను ఇక్కడ అదుల్లాం గుహలో ఉన్నానండి, ఇంటర్వ్యూస్ కండక్ట్ చేస్తాను, మీరు రండి మనం ఒక సైన్యం చేసుకుందామంటే సౌలు మంచిగా వస్తాడు, ఇంటర్వ్యూకి నేనే వస్తున్నాను గన్ పట్టుకొని అడ్రస్ తీసుకొని వచ్చి కాల్చి పడేసిపోతాడు. ఏం చేస్తాడండి? ఇప్పుడు ఆయనకి ఒక సైన్యం కావాలండి. రాజు అంటే రాజుకు కావాల్సింది సైన్యం. సైన్యం కావాలంటే దేవుడు ఎవరిని సిద్ధపరచుకుంటాడు? ఎవరిని పడితే వారిని దేవుడు ఏర్పరచుకోలేదట. అక్కడ ఏం చేశాడు దేవుడు అంటే, ఇస్రాయల్ దేశం మొత్తంలో ఇబ్బందులు పెట్టిన వాళ్ళు కొంతమంది, ఇబ్బందులు కొంతమంది వచ్చారంట. రెండోది ఏంటండి? అప్పులు పెరిగిపోయి కొంతమంది, సమాధానం కోల్పోయి కొంతమంది. వీళ్ళందరూ డిస్గ్రంటిల్డ్ గ్రూప్, హృదయంలో నెమ్మది లేక పడున్నారంతా సౌలు రాజ్యంలో. ఇప్పుడు దానికంటే ముందు దేవుడు ఎవరి గుండెని బలగొట్టాడు? దావీదు గుండెని బలగొట్టాడు. గుండె పగిలేసరికి పొలోమని ఎక్కడి వరకు వెళ్ళాడు? అదుల్లాం గుహలోకి వెళ్ళిపోయాడు. ప్రభువా, నాకు భయము సంభవించిన దినమున నేను నీకే మొరపెట్టి ఉన్నాను ప్రభువా అని అక్కడ ఈయన గుండె గాయాన్ని దేవుడు ఏం చేస్తా ఉన్నాడు? బాగు చేస్తూ ఉన్నాడు. అంతే, ఆటోమేటిక్గా ఇప్పుడు విరిగిన గుండె దగ్గరికి ఎవరు వచ్చారు? విరిగిపోయిన గుండెలు గల వాళ్ళు రావడానికి దేవుడు ఏం చేశాడు? పంపించాడు. ప్రభుకు స్తోత్రం. The breakdown became a breakthrough. The breakdown in Adullam became a breakthrough point in the life of David. దావీదు జీవితంలో ఒంటరి వాడై వచ్చాడు అదుల్లాము గుహలో. నాలుగు వందల మంది మహాసైన్యమై సైన్యాధిపతిగా బయటకి వచ్చాడు. దావీదు నుండి పారిపోయిన పిరికి పందలాగా అదుల్లాము గుహలోకి వెళ్ళాడు. చివరికి మహాశూరుడుగా సైన్యంతో బయటకు వచ్చాడు. గాయముతో అదుల్లాము గుహలోకి వెళ్ళాడు, ధైర్యముతో అదుల్లాము గుహలోంచి బయటకు వచ్చాడు. కలవరముతో అదుల్లాము గుహలోకి వెళ్ళాడు, ధైర్యము కాన్ఫిడెన్స్తో అదుల్లాం గుహలోంచి బయటకు వచ్చాడు. పోరాటముతో లోపలికి వెళ్ళాడు. పోరాట పటిమ పొందిన యోధుడై అదుల్లాములో నుండి బయటకి వచ్చాడు. David went as a fugitive from Saul and became the captain of the mighty. He went as an orphan, he became the man, mighty man of valor. He went as a broken man, he came as a mighty man. He went as with pain, he came with power. He went in chaos, he came with confidence. He went through struggle, he became the stronger man. ఒక మాటలో చెప్పాలంటే దావీదు ఇంటర్వ్యూ చేసి అడిగితే, దావీదా నీ జీవిత నీ జీవిత చరిత్ర మార్చింది హెబ్రోనా అంటే, కాదయ్యా, హెబ్రోన్ డైరెక్ట్ కుర్చీకి కూర్చున్నా. మరి ఎక్కడ మారావు?
అదుల్లాము గుహ. అదేంటి గుహనా? చీకటి పందారములో ఎక్కడ పడితే అక్కడ ఈ యొక్క బొద్దింకలు, బ్యాట్స్ తిరుగుతున్న ప్రాంతంలో, రాళ్ళ రప్పల మధ్యలో అక్కడేంటయ్యా నువ్వు రాజు అయిందంటే అక్కడే దేవుడిని ఏం చేసుకున్నాడు? చెక్కుకున్నాడు. ప్రియ సోదరి సోదర, God takes you through the worst experiences and breaks you and uses these fragments together and manufactures a mountain moving faith in you. దేవుడు నీ జీవితంలో అతి దారుణమైన పరిస్థితులు అనుమతించి ముక్కలు ముక్కలైపోయిన నీ జీవితంలోని ఆ ముక్కలన్నీ తీసుకొని ఒక విశ్వాస వీరునిగా, ఒక విశ్వాస సీయోను కొండలాగా దేవుడిని ఏం చేస్తాడు? స్థిరపరుస్తాడు. కథకు ఒక భాగం అయితే విరిగిపోయిన వారిలో చాలామంది ఉండే ఉంటారు కదా. ఈరోజు నీ ప్రియ సోదరి సోదరా, ఇబ్బందులు పాలైన వచ్చావా దేవుని మందిరానికి? సమాధానం కోల్పోయి దేవుని మందిరానికి వచ్చావా? అప్పుల బాధ తట్టుకోలేక దేవుని మందిరానికి వచ్చావా? మానసికంగా కృంగిపోయి దేవుని మందిరానికి వచ్చావా? ప్రశ్నల మధ్యలో దేవుని మందిరానికి వచ్చావా? ఈరోజు నీ జీవిత చరిత్రను మార్చేది అవతల కోణంలో చూస్తే ఇస్రాయల్ దేశంలో చాలామంది ఉండొచ్చు కదండి బాధల్లో ఉన్నోళ్ళు. లక్షల మందిలో బాధల్లో ఉన్నోళ్ళు చాలామంది ఉండరా? ఉంటారు. కానీ ఎంతమంది వచ్చారండి దావీదు దగ్గరికి? నాలుగు వందలే వచ్చారు. ప్రియ సోదరి సోదరా, ఈరోజు ఒక ప్రశ్న అడగాలని ఆశపడతా ఉన్నా. ఈ నాలుగు వందల మందికి స్టోరీ చేంజ్ అయిపోయింది. మిగతా మంది చాలామంది ఇబ్బందుల్లో ఉన్నారు, బాధల్లో ఉన్నారు, అప్పుల్లో ఉన్నారు. వారు మాత్రం అక్కడే పడి ఉన్నారు. వారికి వీరికి డిఫరెన్స్ ఒకటే, ఏంటండి మీరు చెప్పండి? అందరికీ బాధలు ఉన్నాయి, కానీ వీళ్ళకి కూడా బాధలు ఉన్నాయి. కానీ వీళ్ళకి వాళ్ళకి జీవిత చరిత్ర మారడానికి ఒకటే కారణం మీరు చెప్తారా? వాళ్ళందరూ అక్కడే కూర్చున్నారు. ఈ నాలుగు ఈ నాలుగు వందలు మాత్రం ధైర్యం చేసి ఒక అడుగు వేస్తారు. ఎటువైపు? ఎటువైపు? అదుల్లాము గుహ వైపు. ప్రియ సోదరి సోదర, అదుల్లాము గుహ వైపు విశ్వాసంతో ఒక్క అడుగులు వేయడానికి హృదయంలో ధైర్యం తీసి చేశారు. రిస్క్ తీసుకుంటే నిజంగా దేవుడు దీవిస్తాడంటే అవును. నాలుగు వందల మందికి అప్పులు ఎలా తీర్చుకోవాలో తెలియదు. వాస్తవంగా అదుల్లాం గుహకు వస్తే దావీదుకి ఏమన్నా వీళ్ళకంటే బాగున్నాడా దావీదు? లేదండి. వీళ్ళ గుండె ఇరిగిపోతే ఆయన గుండె ముక్కలు ముక్కలు ఇరిగింది. వీళ్ళ చేతిలో డబ్బులు లేవు అంటే ఆయన చేతిలో అసలు ఏమీ లేవు. వీళ్ళ ఇబ్బంది అంటే నాకు డబుల్ ఇబ్బందులు ఉన్నాయి. అట్లాంటి నమ్ముకొని ఎవరైనా వస్తారండి? చెప్పండి. అట్లాంటి నమ్ముకొని ఎవరన్నా వస్తారా? ఒక అద్భుతమైన సత్యం చెప్పాలని ఆశపడుతున్నా. అసలు నిజంగా నాలుగు వందల మంది స్టోరీ మారడానికి, బ్రోకన్ పీపుల్, విరిగిపోయిన వారు ఒక మహాసైన్యంగా మార్చబడడానికి ఒకటే ఒక కారణం ఏంటి తెలుసా అండి? వారు దావీదులో ఆస్తిని చూడలేదు, దావీదులో ధైర్యాన్ని చూడలేదు, దావీదులో వారు దావీదు దగ్గర ఐశ్వర్యాన్ని చూడలేదు, దావీదు అప్పులేదో తీర్చేస్తాడని ఏమీ ఆశపడలేదు. వారు దావీదులో చూసింది ఒకే ఒకటి, ఏంటండి? అభిషేకము. ఏం చూసారండి? అభిషేకం.
నాలుగు విషయాలు జీవితాన్ని మార్చేస్తాయి. Your breakdown becomes a breakthrough provided you follow three four conditions. నాలుగు కండిషన్స్ సమయ హద్దుబాట్లు బట్టి ఒకటే మీ ముందు పరిచయం చేస్తాను ఈరోజు. దేవుడు అనుమతిస్తూ వచ్చేవారని చూస్తాం. మొదటి కండిషన్ ఏం తెలుసా అండి? వారికి తెలిసిందల్లా ఒకటే, వారికి తెలిసిందల్లా ఒకటే. సమూయేలు దైవజనుడు దావీదనే పిల్లవాడి మీద ఏం పోసాడు? అభిషేక తైలం పోసాడు. ఈ అభిషేకం ఉన్న దావీదు దగ్గర అట్లాంటి వ్యక్తి యుద్ధ భూమిలో దిగితే గొల్యాంతులాడు ఏమైపోయాడు? హతమార్చబడ్డాడు. ఇప్పుడు వాస్తవికమైన జీవార్థమైన అభిషేకం ఎవరి దగ్గర ఉంది? దావీదు దగ్గర ఉంది. అది ఉంటే చాలు. What they have seen in David is only anointing and anointing alone. దావీదు దగ్గర చూసిన వాళ్ళు ఒకటే, అభిషేకం ఉంది దావీదు దగ్గర, అది తప్ప దావీదు దగ్గర ఏం లేదు. ఒకవేళ దావీదు వచ్చి ఇంటర్వ్యూ చేస్తే, దావీదా మా అప్పులు తీర్చే దమ్ముందా నీకంటే, నాకే పరిస్థితి ఏమీ చిల్లిగవ్వ లేదయ్యా, మా ఇబ్బందులు బాగు చేస్తావంటే మీకు డబల్ ఇబ్బందుల్లో నేనున్నానయ్యా, మాకు సమాధానం ఇస్తావంటే నాకే సమాధానం కోల్పోయినయ్యా, మీకు లేనిది నాకున్నది. ఏం చూసిన అందరికి వచ్చారంటే వాళ్ళందరూ ఒకటే మాట అంటారు, నీళ్ళేం చూసాం? అభిషేకం చూసాం. డియర్ బ్రదర్ అండ్ సిస్టర్, ఈరోజు దావీదు కుమారుడుగా ఎవరు వచ్చారో తెలుసా? యేసు క్రీస్తు ప్రభువారు. యేసు క్రీస్తు ప్రభువారి యొక్క ప్రధాన ఉద్దేశం ఈరోజు పగిలిన గుండెల్ని బాగు చేయాలని ఆశపడుతున్న దేవుడు ఎప్పుడైతే వాక్పరిచయం ఆరంభించాడో నేరుగా బైబిల్ తెరిచారు. యెషయా గ్రంథం అరవై ఒకటో అధ్యాయం తెరిచిన ప్రాంతంలోకి తెరిచి ఆ యేసుక్రీస్తు వారి చేతిలో పెట్టినప్పుడు యేసుక్రీస్తు వారు ఒక వచనం చదివి ఆగేశాడు. ఏం వచనం చదివి ఆగిపోయాడు? లూకా సువార్త నాలుగో అధ్యాయం పదిహేడో వచనం చదువుకుందాం. ఈ మాట అందరికీ ఆదరణకరంగా దేవుడు దీవించుగాక. వాస్తవంగా లైఫ్ టెంపుల్ ఎందుకొరకు దేవుడు స్థాపించాడో, ఈరోజు పగిలిన గుండెలు బాగవ్వాలి, భారభరితమైన హృదయకు ఈరోజు నెమ్మది రావాలి, ఈరోజు చల్లారిపోయిన వారి జీవితాలు ఆత్మీయ వెట్ట పుట్టాలి, ఉజ్జీవము లేకుండా ఆత్మీయంగా భ్రష్టు పట్టిపోయిన వారి జీవితాల్లో ఉజ్జీవ జ్వాలలు రగలాలనేది దేవుని యొక్క ఆశ. లూకా సువార్త నాలుగవ అధ్యాయం అందరం కలిసి పదిహేడవ వచనం చదువుకుందాం. ప్రభు బలలో నేరుగా పాలు పంపులు పొందుదాం. లూకా సువార్త నాలుగవ అధ్యాయం. Let's all read together. Luke's Gospel chapter four. Let's all read together verse seventeen please. పదిహేడవ వచనం అందరం కలిసి చదువుకుందామండి. పదిహేడు, పద్దెనిమిది, పంతొమ్మిది అందరం కలిసి చదువుకుందాం. ఇదే యేసు క్రీస్తు వారి యొక్క రాక విశేషం. యేసు క్రీస్తు వారి యొక్క ఈ లోకమును యేసు ప్రభువారు ఎందుకొరకు వచ్చాడో జీవిత ఉద్దేశాన్ని, యేసు ప్రభు పరిచర్య ధర్మాన్ని జ్ఞాపకం చేస్తున్న వచనం లూకా సువార్త నాలుగు పదిహేడు పద్దెనిమిది పంతొమ్మిది. ప్రవక్త అయిన యెషయా గ్రంథము ఆయన చేతికి ఇయ్యబడెను, ఆయన గ్రంథము విప్పగా. చూడండి, చేతిలో దేవుని యేసు ప్రభు చేతిలో ఆ ప్రధాన యాజకులు ఆ యొక్క సినగోగు సమాజ మందిర అధిపతి చేతిలో ఏం పెట్టాడండి? యెషయా గ్రంథాన్ని పెట్టాడు.
ఎప్పుడైతే యెషయా గ్రంథాన్ని చేతిలో పెట్టాడో ఆ యెషయా గ్రంథాన్ని యేసుప్రభు ఓపెన్ చేశాడు. ఓపెన్ చేస్తే నేరుగా ఎక్కడికి వెళ్ళింది? పద్దెనిమిది వచనం. ప్రభు ఆత్మ, బాగా వినండి, అభిషేకం, ప్రభు ఆత్మ నా మీద ఉన్నది, బీదలకు సువార్త ప్రకటించుటకు ఆయన నన్ను అభిషేకించెను, చెరలోనున్న వారికి విడుదలను, గ్రుడ్డి వారికి చూపును కలుగునని ప్రకటించుటకును, నలిగిన వారిని విడిపించుటకును, ప్రభువు హితవత్సరము ప్రకటించుటకును ఆయన నన్ను పంపి ఉన్నాడని రాయబడిన చోటు ఆయనకు దొరికెను. ఆయన గ్రంథము చుట్టి పరిచారకునికిచ్చి కూర్చుండెను. సమాజ మందిరంలో ఉన్న వారందరూ ఆయన తేరి చూడగా ఆయన అంటున్నాడు, నేడు మీ వినికిడిలో ఈ లేఖనము నెరవేరినదని వారితో ఒకటే మాట చెప్పి క్లోజ్ చేశాడు బైబిల్. యెషయా గ్రంథాన్ని ఓపెన్ చేసి ఒకటే మాట అన్నాడు, దేవుడు ప్రభువుకు ఆత్మ నా మీద ఉన్నది, దేవుని అభిషేకము నా మీద ఉంది. ఇంగ్లీష్ బైబిల్ రాస్తుంది, the Spirit of the Lord is upon me because he hath anointed me preach the gospel to the poor. He hath sent me to heal the broken hearted, to preach deliverance to the captives and recovering of sight to the blind. గాయపడిన వారిని బాగు చేయాలట, విరిగిపోయిన వారిని ఏం చేయాలి? స్వస్థతపరచాలి. ఇంకో మాటలో చెప్పాలంటే నలిగిన వారిని ఏం చేయాలి? విడిపించుటకును. పంతొమ్మిది, ప్రభువు హితవత్సరము ప్రకటించుటకును ఆయన నన్ను, ప్రభు హితవత్సరం అన్నాడు కానీ ప్రభు తీర్పు సంవత్సరం అని అనలేదు. ప్రభు యొక్క హితవత్సరం, the acceptable year of the Lord. ఇది దేంతో స్టార్ట్ అయింది? ఒకటే మాట, దేవుని యొక్క ఆత్మ నా మీద ఉన్నది, నన్ను అభిషేకించెను, ఆయన నన్ను అభిషేకించెను. ప్రియ సోదరి సోదరా, నిజమైన అభిషేకము, దేవుని యొక్క అభిషేకము దగ్గరికి నువ్వు వస్తే నువ్వు చేయాల్సిందంతా ఏమి లేదు. అదుల్లాము గుహలో పాడుబడ్డ ప్రాంతమైన అరణ్యంలో అయినా ఆ ప్రాంతంలో దావీదు ఉంటాడో లేదో, ఎన్ని రోజులు ఉంటాడో తెలియకపోయినా ఆ ప్లేస్లో వాళ్ళు చూసిందల్లా ఒకటే, దావీదు మీద ఏముంది? అభిషేకం ఉంది. Dear brothers, let me tell you, if you see the divine anointing, that is a place which can convert the breakdown into the breakthrough. అభిషేకం ఉన్న ప్రాంతం నుండి దయచేసి పారిపోతు. Don't try to run away from the place of anointing. అభిషేకించబడిన ప్రాంతం నుంచి దయచేసి నువ్వు పారిపోదు, నీకు ఆశీర్వాదం కాదు. అభిషేకం ఉన్న ప్రాంతం నుంచి దూరం వెళ్ళిపోతే నష్టపోతావు. అభిషేకించబడిన ప్రాంతం దగ్గర వస్తే నువ్వేమవుతావు? ఆశీర్వించబడతావు. దావీదులో చూసిందల్లా ఒకటే, ఈయనలో ఏముంది? అభిషేకం ఉంది. మాకేం కావాలి? అభిషేకించబడిన దావీదు మాకుంటే చాలు. ఈరోజు ఆ దావీదు సంతానం నుండి ఎవరు వచ్చారండి? యేసుక్రీస్తు ప్రభువారు. యేసు ప్రభువారు కూడా అదే మాట అన్నాడు. ఏమన్నాడండి?
దేవుని యొక్క ప్రభు యొక్క ఆత్మ నా మీద ఉన్నది, ఆయన నన్ను అభిషేకించున్నాడు, హితవత్సరమును నేను ప్రకటించుచున్నానని చెప్పి బైబిల్ ఏం చేశాడండి? మూసివేసి ఇది నేడు మీ ముందు నెరవేర్చబడి ఉన్నది. ప్రియ సోదరి సోదర, what they have seen the four hundred exclusive people, విరిగిపోయినా పగిలిపోయినా అప్పుల పాలైపోయి జీవితం అతలాకుతలమైపోయి నష్టపోతున్న వారి జీవితాలను దేవుడే అలా అనుమతించాడు. అదే సందర్భంలో దావీదుని కూడా నష్టపోయేటట్టు చేశాడు. వీళ్ళిద్దరిని కలిపాడు ఒక ప్రాంతంలో. ఆ ప్రాంతమే అదుల్లాము గుహ. ఆ ప్రాంతంలో అభిషేకాన్ని వారు గుర్తించారు. బలహీనంగా వచ్చిన వారి జీవితంలో ఒక బలమైన సైన్యంగా ఏర్పడ్డారు. ప్రభు స్తోత్రం. దావీదు యుద్ధాలు గెలిచి గెలవడానికి, మహాప్రభంజన యోధుడిగా ముందుకెళ్ళడానికి ప్రధాన కారణంలో ప్రధాన కారణం ఏంటంటే తన సైన్యమే. ఆ సైన్యం ఎక్కడ సమీకృతమైందండి? అదుల్లాము గుహలో సమీకృతమైంది. నీ జీవిత చరిత్రను మార్చడానికి నువ్వు చూడాల్సింది ఒకటే, ఏం చూడాలి? దేవుని అభిషేకం చూడాలి. నిజంగా లైఫ్ టెంపుల్ కూడా అంశాన్ని కూడా ప్రార్థిస్తున్నప్పుడు దేవుడు మాట్లాడిన అంశం ఏంటంటే, లూకా యోహాను సువార్త పది పది తీయాల్సిన అవసరం లే. ఏంటంటే జీవమిచ్చుటకును అది సమృద్ధిగా, అదుల్లాము గుహలో జీవం ఉంది, సమృద్ధిగా ఉందని చూశారు అంతే. ఏమైనా సరే అని ఒక రిస్క్ తీసుకొని ముందుకు వచ్చారు, అభిషేకాన్ని చూశారు అంతే. వారి స్టోరీ ఏమైపోయిందండి? మార్చేశాడు. ప్రియ సోదరి సోదర, ఈరోజు విరిగి నలిగిన హృదయంతో దేవుని మందిరానికి వచ్చావా? ఆర్థికంగా, మానసికంగా, భౌతికంగా, వ్యాపారవేత్త వ్యాపారపరంగా అన్ని ప్రాంతాల్లో అతలాకుతలమైపోయి ఇబ్బంది పడుతూ దేవుని మందిరానికి వచ్చావా? కంగారు పడాల్సిన అవసరం లేదు. అదుల్లాము గుహ నీ జీవిత చరిత్రను మార్చడానికై ఈ దేవుని మందిరంలో దేవుని ఏర్పరచుకున్న అభిషేకించబడిన ఈ యొక్క వాక్యమునకు క్రీస్తు అభిషేకానికి అప్పగించుకొని మనల్ని మనము ఆయన ఆయన యొక్క హృదయంలో మన హృదయములను ప్రభు యొక్క అప్పగించినట్లయితే విరిగిన హృదయములను ఆయన ఏం చేస్తానంటండి? బాగు చేసే దేవుడు. కళ్ళు మూసుకుందాం, ప్రభుల్లో పాల్పొందాం. మనం ఎక్కడున్నా సరే ఆన్లైన్లో వీక్షిస్తున్న ప్రియులు కూడా మరొకసారి విజ్ఞప్తి, దేవుని యొక్క అభిషేకపు స్థలం నుంచి దయచేసి పారిపోవద్దు. Don't try to run away from the place of your anointing. Your breakdown can convert into a breakthrough. నువ్వు ఓడిపోయిన ప్రాంతం, నీ జీవితాన్ని దేవుడు ఎందుకు అనుమతిస్తున్నాడు? ఎందుకు నష్టపోయేటట్టు చేశాడు? ఎందుకు అప్పుల పాలు చేశాడు? ఎందుకు ఇబ్బంది పడుతున్నట్టు చేశాడు? ఎందుకు నిన్నంతా దేవుడు విరగ్గొడుతున్నాడంటే, అదుల్లాము గుహలో నిన్ను తీసుకొచ్చి నీ పగిలిన గుండెల్లో తిరిగి అతికించి అభిషేకపు తైలమున్న దావీదు దగ్గర నిన్ను స్థిరపరిచి మహా సైన్యంగా నిన్ను సిద్ధపరచాలనేది దేవుని యొక్క ఆశ. Don't feel your pain, your brokenness, your past trauma, your past experience is wasted. ప్రతి అనుభవానికి అర్థం ఉంది, ప్రతి కన్నీటికి అర్థం ఉంది, <clears throat> ప్రతి అవమానానికి అద్భుతమైన అర్థం ఉంది. అది అదుల్లాము గుహలోకి నేను తీసుకెళ్తుంది. అదుల్లాము గుహ దేవుని మందిరంలో ఒక్కసారి నిన్ను కుమ్మరించుకొని అభిషేకించబడిన క్రీస్తు రక్తమునకు అప్పగించుకున్నట్లయితే, అభిషేకించబడిన క్రీస్తు దేవుని యొక్క ఆత్మ ఆయన మీద ఉన్నది కనుక హితవత్సరం ప్రకటించబడుచుండగా, అయ్యా ఏ ప్రాంతంలో అవమానం జరిగిందో రెట్టింపు ఘనతకు పాత్రులగుదురు. ఏ ప్రాంతంలో అయితే వీరు నా ప్రజలు కాదని ప్రకటించారో ఆ ప్రాంతంలోనే జీవం గల దేవుని కుమారులు కుమార్తెలని నేను వారికి పేరు పెట్టదన్న మాటను అయ్యా నా జీవితంలో నెరవేర్చని ప్రభు చేతికి అప్పగించుకుందామా? విరిగిపోయిన పరిస్థితులు దేవుని మందిరానికి వచ్చుంటే, బాధ హృదయంతో దేవుని మందిరానికి వచ్చుంటే, నా జీవితం ఇంకా బాగు కాదని ఆశలని అడి ఆశలు చేసుకొని వచ్చుంటే, నువ్వు వచ్చిన ప్రాంతం అదుల్లాము గుహ, దేవుని సన్నిధి, అభిషేకం ఉన్న ప్రాంతానికి వచ్చావు. దేవుని జీవితాన్ని మార్చాలని ఆశపడుతున్నాడు. అమ్మతించుకోవడానికి ఇష్టం ఉన్నట్లయితే ఒక్కడుగేస్తూ అభిషేక తైలమున్న అభిషేకమున్న అదుల్లాము గుహలో అడుగేస్తే నీ జీవిత చరిత్రను మార్చే దేవుడు నీకు అందుబాటులో ఉన్నాడు. అప్పగించుకుంటావా? విరిగిన పాత్రగా దేవుని చేతికి అప్పగించుకుంటావా? ఆయన రాసే చరిత్ర ఆ నాలుగు వందల మందికి ఎప్పుడు కూడా అర్థం కాలేదు. అదుల్లాము గుహ వారి జీవితాన్ని మారుస్తుందని. అభిషేకించినప్పుడు దావీదుని కలిస్తే ఒకరోజు రాజు పక్కన ప్రధాన మంత్రులుగా కూర్చుంటారని, మంత్రివర్యులుగా కూర్చుంటారని వాళ్ళు అనుకోలేదు. ఈరోజు అటు అభిషేకాన్ని దేవుని ముందు కుమ్మరిస్తున్నాడు. అట్టి మందిర సమృద్ధి చేత నీ పగిలిన గుండెను బాగు చేయాలని ఆశపడుతున్నాడు. సిద్ధమైన ప్రియ సోదరి సోదర, ప్రభు సన్నిధిలో అప్పగించుకో. ఈ వాక్యం ఏదో టైం పాస్ కొరకు తీసుకొచ్చింది కాదు. అదుల్లాము అనుభూతులు బాధపడుతున్నావా? సౌలు తరుముతుంటే బాధపడుతున్నావా? అన్ని వైపులు ఇబ్బంది పడసాగుతున్నావా? అన్ని వైపుల అప్పుల బాధల్లో బాధపడుచున్నావా? అన్ని వైపుల సమాధానం కోల్పోయి ఉన్నావా? అన్ని వైపులా బ్రేక్ డౌన్ అయిపోయి ఉన్నావా? దేవుని మందిరానికి రా. దేవుని అభిషేకం ఉన్న దైవజనులు దేవుని సన్నిధిలో క్రీస్తు యొక్క అభిషేకము, ఆ హితవత్సరం ప్రకటించిన ప్రభు యొక్క బాగు చేసే గుండె చెదిరిన వారిని బాగు చేసే దేవుని సన్నిధిలో ఉన్నా నీ జీవితాన్ని బాగు చేయాలని దేవుడు ఆశపడుతున్నాడు. అప్పగిస్తావు ప్రభుని? ప్రభు చేతికి అప్పగించుకో. నిన్ను నీ కుటుంబాన్ని దేవుడు తిరిగి కట్టి ఆ నాలుగు వందల మంది బలహీనమైన వారిని యోధులుగా సిద్ధపరిచాడు. గుండెగాయలు ఉన్న వారిని రౌద్రంతో నింపాడు. ఓడిపోతున్న వారిని గెలిపించాడు. ఇస్రాయల్ దేశానికి రాజు పక్కన కూర్చునే వారిగా చేశారు. ఈరోజు అట్టి మార్పు దేవుడు తీసుకొని రాగలడు. యోగ్యంగా పరీక్షించుకుంటూ ప్రభు వల్ల పాలు పంపు పొందుదాం. దేవుడు మన తీర్మానం ముద్రించును గాక. యోగ్యంగా ప్రభు వల్ల పాలు పొందుదాం గాక.